ప్రజలకు సంబంధం లేని, అవసరం లేని సమస్యల్ని ముందుకు తీసుకొస్తూ వాస్తవంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని డైవర్షన్ చేస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రం భారతదేశంలో అక్షరాస్యతలో 36వ స్థానంలో ఉన్నాం. మనకన్నా ఎక్కువ నిరక్షరాస్యత ఉన్న రాష్ట్రం మరొకటి లేదు ఈ దేశంలో. ప్రతి నలుగురిలో ఒకరు నిరక్షరాస్యులుగా ఉన్నారు. ఆ సమస్య మీద మనం చర్చించుకోవటం లేదు. విపరీతమైన ఆర్థిక అసమానతలు కొనసాగుతున్నాయి, ప్రాంతీయ అసమానతలు కొనసాగుతున్నాయి. రాయలసీమ, ప్రకాశం జిల్లాలు, ఉత్తర కోస్తా ఇవన్నీ బాగా వెనకబడి అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అవి చర్చకు రావటం లేదు. అప్పులు విపరీతంగా పెరిగి దాదాపు ప్రతి నెల 7,000 కోట్ల రూపాయలు వడ్డీలు చెల్లిస్తున్న పరిస్థితిని మనం ఎదుర్కొంటున్నాం. ఈ అప్పుల భారాన్ని ఎలా తగ్గించుకోవాలి, వడ్డీల భారాన్ని ఎలా తగ్గించుకోవాలి, పెట్టుబడులను ఎలా పెంచుకోవాలి, ఉత్పత్తిని ఎలా పెంచుకోవాలి, పరిశ్రమలు ఎలా తీసుకురావాలి, ఉపాధిని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఈ సమస్యలు చర్చకు రావటం లేదు. గత నెల రోజుల నుంచి లడ్డు చుట్టూ ఉన్న కల్తీ, దాని మీదనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరొక వైపున ప్రజాప్రతినిధులు ఒకప్పుడు 1952లో మనకు స్వాతంత్రం వచ్చిన రోజుల్లో మొదటి లోక్సభ, రాజ్యసభ చూస్తే 1% కూడా క్రిమినల్ రికార్డులు ఉన్న వాళ్ళు కనపడేవాళ్ళు కాదు. ఈరోజు అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ, ADR అనే సంస్థ చట్టసభలకి పోటీ చేస్తున్న వాళ్ళ యొక్క వివరాలన్నింటినీ సేకరించి వారిచ్చిన వివరాలని క్రోడీకరించి ప్రతి సంవత్సరం వివిధ రకాలైన నివేదికలు అందిస్తారు. ఆ నివేదికల్లో స్పష్టంగా ఏమర్థమవుతుందంటే భారతదేశంలో అత్యధిక సంపన్నులు లోక్సభకి, రాజ్యసభకి, శాసనసభలకి వస్తున్న మొదటి 2-3 రాష్ట్రాల్లో andhrapradesh ఒకటి. సగటున 93% మంది andhrapradesh లో ఉన్న చట్టసభల్లో గెలిచిన వారు కోటీశ్వరులు. 93% మంది. దాదాపు 80% మంది క్రిమినల్ రికార్డు ఉన్నవాళ్ళు, క్రిమినల్ రికార్డు నమోదైన వాళ్ళు, క్రిమినల్ కేసులను ఎదుర్కొంటున్న వాళ్ళు 80% ఉన్నారు.
ఈ పరిస్థితుల్లో ఎన్నికైన వాళ్ళు ఆయా సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక సమస్యలపైన అవగాహన చేసుకొని, అధ్యయనం చేసుకొని, అర్థం చేసుకొని ప్రజలకి వివరించాలనే తపన కన్నా దానికి భిన్నంగా ఎలా అవినీతి చేయాలి, ఇసుకను ఎలా ఉపయోగించుకోవాలి, మైనింగ్ ఎలా ఉపయోగించుకోవాలి, లేక ట్రాన్స్ఫర్స్లో డబ్బులు ఎలా రాబట్టుకోవాలి, విభిన్న రూపాల్లో డబ్బు సంపాదనకే ఒక ఏకైక మార్గంగా, ఒక బలమైన మార్గంగా ఎన్నుకుంటున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అవేవి చర్చకి రావటం లేదు. ఒక ఎమ్మెల్యే గెలిచిన వెంటనే మొదట వచ్చిన ఆదాయం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎస్ఐల్ని, సిఐల్ని వాళ్ళని బదిలీ చేసే క్రమంలో కోట్లాది రూపాయలు సంపాదించారు. ఎంఆర్ఓల్ని, ఎండిఓల్ని, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగాన్ని వారి చేతిలో పెట్టుకొని వారు ఇచ్చిన లెటర్ల ఆధారంగా వారు ఆయా ప్రాంతాలకి ఎన్నికైన తర్వాత, ఆ ప్రాంతాలకు వచ్చిన తర్వాత, బదిలీ అయిన తర్వాత వారు చెప్పినట్టుగా వినే వ్యక్తులుగా మారిపోయారు. పలానా అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేస్తారు, పలానా అతని మీద ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే ఎఫ్ఐఆర్ పెడతారు, పలానా మీద ఉన్న ఎఫ్ఐఆర్ని తీసేయమంటే తీసేస్తారు. సో ఈ రకంగా పోలీసు వ్యవస్థ పూర్తిగా అధికార పార్టీ నేతల యొక్క కబంధాస్తాల్లో ఇరుక్కుపోయి ఉన్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో పెద్దలు డాక్టర్ పివి రమేష్ లాంటి వాళ్ళు వారి యొక్క సూచనలు, సలహాలు ఈ రాష్ట్రాన్ని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అభివృద్ధి పదం వైపు తీసుకెళ్లాలనేది మనం అందరం ఆలోచిద్దాం. ప్రపంచంలో చాలా చిన్న చిన్న దేశాలు, దావోస్ అనే పట్టణం 13,000 జనాభా ఉన్న పట్టణం, 13,000 జనాభా ఉన్న పట్టణం ప్రపంచం అంతా ఆకర్షిస్తుంది. కారణం అక్కడ అందరికీ అనుకూలమైన వాతావరణం, అనుకూలమైన పరిస్థితులు ఉంటాం, లా అండ్ ఆర్డర్ బలంగా ఉంటాం. అదేవిధంగా నార్వే, స్వీడన్, డెన్మార్క్, ఫిన్లాండ్ లాంటి దేశాలు 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు, కోటి జనాభా ఉన్న దేశాలు. ఆ దేశాలు కూడా ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నాయి. స్విట్జర్లాండ్ లాంటిది 60 లక్షల జనాభా ఉన్న దేశం ప్రపంచంలో ఒక అగ్రగామిగా ముందుకెళ్తూ ఉంది. వీటన్నిటికీ ప్రధాన కారణం అక్కడ ప్రశాంత వాతావరణం, ఘర్షణ లేని వాతావరణం, అభివృద్ధికి అనుకూలమైన వాతావరణం. కానీ మన రాష్ట్రంలో ఏ రోజు ఎవరి మీద దాడి జరుగుద్దో, ఏ రోజు ఎవరింటి మీద దాడి జరుగుద్దో, ఎవరు తిట్టారనో, అరిచారనో, నా వైపు కోపంగా చూశారనో దాడులు చేసే సంస్కృతి పెరుగుతూ ఉంది. ఒకవైపునేమో అభివృద్ధి చేద్దాం, లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చుకుందాం, ప్రపంచంలో ప్రతి ఇంటిలో ఒకరు పారిశ్రామికవేత్తగా మార్చుకుందాం, ఇలా రకరకాల పెద్ద పెద్ద పదాలు చెప్తూ ఉన్నాం. కానీ ఆచరణలో మాత్రం ఈ ఘర్షణ వాతావరణం, దాడుల వాతావరణం, ప్రత్యర్థుల్ని బెదిరించే వాతావరణం, ప్రత్యర్థుల్ని అనవసరంగా జైలు పాలు చేసే వాతావరణం, ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల్ని నిందితులుగా మార్చి నిందితులను అరెస్ట్ చేసి కోర్టు చుట్టూ తిప్పుతూ జైలు పాలు చేస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో andhrapradesh లో రాజకీయ వాతావరణంలో మార్పు రావాలి, రాజకీయ నేతల ఆలోచన ధోరణిలో మార్పు రావాలి, చట్టసభలకు ఎన్నికయ్యే వాళ్ళలో మార్పు రావాలి. ఆ మార్పు జరగాలంటే పౌర సంస్థలన్నీ న్యూట్రల్గా ఉంటూ, మౌనంగా ఉండకుండా, నిశ్శబ్దంగా ఉండకుండా మేధావులందరినీ కదిలించి పౌర సమాజాన్ని మార్పు ఆలోచన తీసుకురావాలని చెప్పిన ఉద్దేశంతో ఈ చిరు ప్రయత్నం చేస్తున్నాం. ముందుగా మిత్రులు కెఎస్ లక్ష్మణరావు గారు, శాసనమండలి మాజీ సభ్యులు, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.